హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఒకేసారి రెండు చెల్లింపులు అన్న బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ ఏడాదికి సంబంధించి ప్రాథమిక లెక్కల్ని కాగైతే వెల్లడించిందండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు మూలధన వ్యయం చేసినట్లయితే పేర్కొంది. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు వేతనాలు అదేవిధంగా బడ్జెట్లో కేటాయింపులకి మించి అయినట్లయితే కాగ్ గుణాంకాలు అయితే చెబుతున్నాయి. ముఖ్యంగా పెన్షన్లకు చెల్లించిన అమౌంట్ భారీగా చెల్లించినట్లు అయితే తెలుస్తోంది. అయితే పెన్షన్లకు రావాల్సిన బకాయిల చెల్లింపులు కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. బకాయిలు మొత్తం చెల్లిస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఇక రావాల్సిన బకాయిలకు సంబంధించి అతి త్వరలోనే పెన్షన్లకు అయితే చెల్లింపులు అయితే జరగనున్నాయి. ముఖ్యంగా పెన్షన్ కోసం బడ్జెట్లో ఇరవై ఒక్క వేల నూట ఎనభై మూడు కోట్లు కేటాయించగా ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు వ్యయమైందని పేర్కొంది. ఇక పెన్షన్కు సంబంధించి ఇక్కడ అమౌంట్ మాత్రం అదనంగా ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి పెన్షన్లకు సంబంధించి ఉద్యోగ పెన్షన్ పెండింగ్ బిల్లులు కూడా జమ కాబోతున్నట్టు సమాచారం అండి. అతి త్వరలోనే దీనిపైన చెల్లింపులు జరుగుతాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. అతి త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్ బకాయిలు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.